ఈ నెల ఇరవై రెండవ తేదీ అంటే జనవరి ఇరవై రెండవ తేదీ సోమవారం ద్వాదశి పుష్యమాసం అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగే విశేషమైన రోజు. ఈరోజు మీరు ఏం చేయకపోయినా సరే ఈ ఒక్కటి తిన్నా లేక వండినా అలాంటి వారికి దరిద్రం కలుగుతుంది, మహాపాపం అడ్డుకుంటుంది. జనవరి ఇరవై రెండవ తేదీ మనకు అత్యంత పవిత్రమైన రోజు, బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరగనున్న రోజు. ఈ రోజు పొరపాటున ఇంట్లో ఆడవారు ఈ కూరను తింటే ఆ శ్రీరాముడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఏడు జన్మల మహాపాపం తగులుతుంది. అత్యంత పవిత్రమైన బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ రోజు ఏ కూరను తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల ఇరవై రెండవ తేదీ అంటే రేపే జనవరి ఇరవై రెండవ తేదీ హిందువుల జీవితంలో అద్భుతమైన రోజు. ఇది మనకు ఒక పండుగ లాంటిది. ఈరోజు అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులో గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఇది జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్య జరగనుంది. ఇది ఎంతో దివ్యమైన ముహూర్తం. ద్వాదశి సోమవారం పుష్యమాసం. ఈ అద్భుత ప్రాణ ప్రతిష్ఠ సందర్భంలో ఎవరైతే భక్తులు ఈ ఒక్క మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపిస్తారు, వారి జీవితంలో దరిద్రం అనేదే దరిచేరదు. వారి యొక్క జన్మల పాపాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలు సైతం కాలి బూడిదైపోతాయి. ఇక వారికి ఎటువంటి లోటు లేకుండా భాగ్యవంతులుగా జీవిస్తారు. జనవరి ఇరవై రెండవ తేదీ ప్రాణ ప్రతిష్ఠ అంటే పుష్యమాసం శుక్లపక్ష ద్వాదశి సోమవారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మధ్యలో జరిగాక ఇక సాయంత్రం ఏం చేయాలి అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించాక అంటే జనవరి ఇరవై రెండవ తేదీ సూర్యాస్తమయం వచ్చేసి సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఈ కాలంలో మీరు ఇంట్లో భక్తి శ్రద్ధలతో ఆ శ్రీరాముణ్ణి పూజించండి. అలా పూజ చేసేటప్పుడు మీ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఒకటి తులసికోట దగ్గర, ఇంట్లో పూజా మందిరంలో రెండు దీపాలు వెలిగించండి. అలాగే ఇంటి గడపకు చెరువైపులా రెండు దీపాలు, మొత్తం కలిపి ఐదు దీపాలు వెలిగించండి. ఈరోజు సాయంత్రం సాయం సంధ్యా సమయంలో మీరు దీపావళి రోజు ఎలా అయితే దీపాలు మీ ఇంటి ముందు అలంకరణ చేస్తారు, అలా ఒక పెద్ద పండుగగా దీపాలు వెలిగించి ఆ శ్రీరాముణ్ణి మీ ఇంట్లోకి ఆహ్వానించండి.
ఇంకా ముఖ్యంగా ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయంలో అంటే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు, కష్టాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీరాముడి విజయ మహామంత్రం. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ అనే విజయ మంత్రాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో జపిస్తారో వారి జన్మల దరిద్రం తొలగి అన్ని శుభాలే కలుగుతాయి. ఇదే త్రయోదశి మంత్రం, అంటే పదమూడు అక్షరాలు ఉన్న మంత్రం. ఈ మంత్రాన్ని చదివితే అటువంటి వారికి జీవితంలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఏ పని మొదలుపెట్టినా విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఈరోజు శ్రీరామ తారక మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు కలుగుతాయి. శ్రీరామ తారక మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే ఒక విష్ణు సహస్రనామ ఫలితం, అదేవిధంగా శివ సహస్రనామ ఫలితం వారికి దక్కుతుంది. అదేవిధంగా మనోజవం మారుత తుల్యవేగం, జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం, వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే అనే ఈ స్తోత్రాన్ని చదవడం వల్ల వారికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు ఇంట్లో మీరు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. సాత్విక ఆహారము అంటే కూరగాయలతో తయారు చేసిన ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. మీకు వీలైతే ఈరోజు ఉపవాసం ఉండండి. కానీ ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఆడవారు మాంసాహారాన్ని అస్సలు వండవద్దు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మాంసాహారాన్ని అస్సలు తినవద్దు. గుడ్లు, చేపలు, మాంసం పొరపాటున కూడా అస్సలు తినకూడదు. మహాపాపం చుట్టుకుంటుంది. ఈరోజు వీలైనన్ని సార్లు శ్రీరామ శ్రీరామ అని జపిస్తూ రోజును హాయిగా ప్రశాంతంగా ఆ దైవనామ స్మరణలోనే గడపండి. దీనితో పాటు హనుమంతుణ్ణి కూడా స్మరించుకోండి. ఇలా చేస్తే మీకన్నీ సకల శుభాలే కలుగుతాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపే అంటే జనవరి ఇరవై రెండవ తేదీ సోమవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ద్వాదశి రోజున అయోధ్య శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ. ఎంతో విశేషమైన పవిత్రమైన రోజు ఇది. అయితే మనం ఈరోజు ఆ రామయ్యను ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, అక్షింతలు రానివారు ఏం చెయ్యాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
హిందువులందరూ అదేవిధంగా హిందూ ధర్మాన్ని ఆచరించేవారు ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. అదే ఆ శ్రీరాముడి అంటే బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ. కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే ఈ కలియుగంలో అయోధ్యకు వీచేస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామిని కనులారా చూసి తరించే రోజే జనవరి ఇరవై రెండు పుష్యమాసం ద్వాదశి సోమవారం. ఈరోజు ఆ శ్రీరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది. ఆ స్వామివారి ఆశీర్వాదం ముందుగానే అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. అయోధ్యలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రతి ఇంటి గడపకు అక్షింతలు చేరవేయాలని ఆ ఆలయ అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారు. దాని ఫలితమే మనం అందుకున్న ఈ అక్షింతలు. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చాయి అంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే మన ఇంటికి వచ్చినట్లు. ఈ అక్షింతల్లోనే ఆ స్వామివారి శక్తి ఆశీర్వాదం దాగి ఉన్నాయి. ఈ అక్షింతలు ఎక్కడ ఉంటే అక్కడ విజయం, శుభం చేకూరతాయి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షింతలను తప్పకుండా తీసుకోండి. ఈ అక్షింతలతో పాటుగా స్వామివారి రామ మందిరం యొక్క ఫోటో, అలాగే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న రోజున ఏం చెయ్యాలి అనే విషయాలు కూడా మరొక పత్రం రూపంలో తెలుపుతూ ఒక పత్రము ఇవ్వడం జరిగింది. శ్రీరాముడు పుట్టిన అయోధ్యలోని మూడు అంతస్తుల మందిరంలో బాలరాముడు కొలువు తీర ఉన్నాడు. ఆ చిత్రపటమే ఈ మందిరం. అయోధ్యలో ఈ ఇరవై రెండవ తేదీన స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ వైభవంగా జరగనుంది. స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి కనులారా చూడకపోయినా ప్రచార మాధ్యమాల్లో అంటే భక్తి ఛానల్లో మనం కనులారా స్వామివారి ప్రాణ ప్రతిష్టను చూడవచ్చు. అయితే ఇప్పుడు ఈ అక్షింతలను ఏం చేయాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు ఏం చేయాలి అంటే జనవరి ఇరవై రెండవ తేదీ సాయంత్రం పూట తల స్నానం చేయండి. ఇల్లు, గుమ్మాలు అన్నీ కూడా శుభ్రం చేసుకుని పసుపు గడపలతో, పచ్చని తోరణాలతో ఆ స్వామివారు మన ఇంటికి వస్తున్నట్లుగా భావించి ఇంటిని అందంగా అలంకరించండి. అంటే ఈరోజు ఉదయాన్నే ఇలా చేయండి. పూజ సాయంత్రం చేసుకోండి. ఇక పూజలో భాగంగా మీ దగ్గర సీతారాముల వారి ఫోటో ఉంటే ఆ ఫోటోను పూజలో పెట్టండి. అలాగే అక్షింతలతో పాటు వచ్చిన అయోధ్య రామ మందిర చిత్రపటాన్ని కూడా అక్కడ పెట్టండి.
మీ దగ్గర శ్రీరాముల వారి ఫోటో లేకపోతే కేవలం అయోధ్య నుండి వచ్చిన రామ మందిర నిర్మాణ చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి పూజించండి. ఈ చిత్రపటాన్ని పువ్వులతో అందంగా అలంకరించండి. అదేవిధంగా మన ఇంటికి ఏ రోజైతే అక్షింతలు వచ్చాయో ఆ రోజు నుంచి జనవరి ఇరవై రెండు వరకు పూజా మందిరంలో ఆ అక్షింతలు పెట్టి ఆ అక్షింతలను పూజిస్తే చాలా మంచిది. మీరు నిత్య పూజ ఎలా చేస్తారో అలాగే చెయ్యండి. ఇలా స్వామికి ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని పూజించండి. అలాగే ఈరోజు అంటే జనవరి ఇరవై రెండవ తేదీ సాయంత్రం కూడా స్వామిని పూజించండి. స్వామి యొక్క అష్టోత్తరం చదువుకోండి. శ్రీరాముడు అలాగే అమ్మవారు పట్టాభిషేకం అయినటువంటి ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మన దగ్గర ఉన్న అక్షింతలను చేతిలో పట్టుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో పెట్టి స్వామివారి పటం ముందు పెట్టాలి. ఈ అక్షింతలను మీకు నచ్చితే వృద్ధి చేసుకోవచ్చు లేదా ఉపయోగించుకోవచ్చు. ఎందుకు వృద్ధి చేసుకోవాలి అంటే ఆ స్వామివారి ప్రసాదంగా అక్షింతలు కొద్దిగా మాత్రమే ఇస్తారు. వాటిని మనం వృద్ధి చేసుకుంటే ఆ అక్షింతలు మనకు ఇంకా బాగా ఉపయోగపడతాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా చూద్దాం. ఇక ఈ బియ్యాన్ని వృద్ధి చేసుకునే ముందు అంటే పెంచుకునే ముందు మీరు కొంచెం మంచి బియ్యం తీసుకోండి. నడుము విరగనటువంటి బియ్యాన్ని తీసుకోండి. ఎందుకంటే ఈ బియ్యం మన దగ్గర చాలా రోజుల వరకు ఉండాలి. అందుకని ఎక్కడా విరగనటువంటి మంచి బియ్యాన్ని తీసుకోండి. మీకు ఎన్ని అక్షింతలు కావాలో అన్ని బియ్యం తీసుకోండి. ఇక ఈ బియ్యంలో తగినంత పసుపు వేయండి. అలాగే ఇంట్లో ఉండే స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేయండి. ఈ అక్షింతలను గట్టిగా నలపకుండా మెత్తగా కలుపుకోండి. ఈ అక్షింతలు పాడవకుండా ఎక్కువ రోజులు ఉండాలి అంటే దీంట్లో కొద్దిగా పచ్చకర్పూరం కలపండి. పచ్చకర్పూరం వేయడం వల్ల బియ్యానికి పురుగు పట్టదు. అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా వీటన్నిటినీ కూడా కలపండి. బియ్యంలో ఎక్కడా కూడా తెలుపు రంగు లేకుండా పసుపు రంగులో ఉండేలా కలపండి. ఇప్పుడు ఈ అక్షింతలను కూడా ఇలా పూజలోనే స్వామివారి ముందే పెట్టండి. ఈ అక్షింతలతో పాటుగా పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా ప్లేట్లో పెట్టుకోండి. ఇక మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను కూడా మనం కలుపుకున్న అక్షింతల పైనే పెట్టుకోవాలి.
మనకు వచ్చిన అయోధ్య రామమందిరం ఫోటోకి కూడా కొద్దిగా చందనం కుంకుమలతో బొట్టు పెట్టి పూజా మందిరంలో పెట్టుకోవాలి. మీలో ఎవరికైనా అయోధ్య రామమందిర అక్షింతలు రాకపోతే మీకు దగ్గరలో ఉన్న రాములవారి ఆలయానికి కానీ ఆంజనేయుడి ఆలయానికి కానీ వెళ్ళి అయోధ్య అక్షింతలు అని అడిగితే ఇస్తారు. ఎందుకంటే అవి ముందుగానే మందిరాలకు చేరుకున్నాయి. అందుకనే వారిని అడిగితే మీకు ఇస్తారు. మీకు ఎక్కడా కూడా లభించకపోతే ఎవరి దగ్గర నుంచైనా కనీసం రెండు అక్షింతలు తీసుకుని వాటిని మీ అక్షింతల్లో అంటే మీ పూజా మందిరంలోని అక్షింతల్లో కలిపినా సరిపోతుంది. ఇక అస్సలు దొరకని వారు మీరు మీ ఇంట్లో అక్షింతలు చేసుకుని వాటిని గుప్పెట్లో పట్టుకుని శ్రీరామ శ్రీరామ అనే నామాన్ని జపిస్తే అవి ఆ స్వామివారి శక్తితో నిండిన అక్షింతలే అవుతాయి. అదేవిధంగా మీరు ఎప్పుడైనా అక్షింతలు కలిపేటప్పుడు శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ అక్షింతలు కలిపితే ఆ శ్రీరాముడి శక్తి ఆ అక్షింతలకు చేరుతుంది. ఈరోజు తప్పనిసరిగా ఏ మంత్రాన్ని జపించాలి అంటే అదే రామమంత్రం. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ అనే మంత్రాన్ని జపిస్తే అన్నీ మీకు విజయాలే కలుగుతాయి, పాపాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు తారక మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. అదే ఏంటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. ఎవరైతే ఈ తారక మంత్రాన్ని పఠిస్తారో వారికి విష్ణు సహస్రనామం పారాయణ చేసిన ఫలితం దక్కుతుంది. అదేవిధంగా శివ పంచాక్షరి మంత్రం జపం చేసిన ఫలితం కూడా వారికి తప్పకుండా దక్కుతుంది. ఈరోజు సాయంత్రం తప్పనిసరిగా ఐదు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను కుందుల్లో అయినా, మట్టి ప్రమిదల్లో అయినా, లేదా పిండి దీపాల్లో అయినా ఈ ఐదు దీపాలు వెలిగించవచ్చు. ఈరోజు సాయంత్రం ఇలా ఐదు దీపాలు మీ ఇంట్లో పూజా మందిరంలో వెలిగిస్తే మీ ఇంట్లో ఆ శ్రీరాముడి ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. ఈరోజు సాయంత్రం రెండు దీపాలు మీ ఇంటి గడప దగ్గర, రెండు దీపాలు మీ పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసికోట దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఐదు దీపాలు తప్పక వెలిగించాలి. దీపావళి పండుగకు ఏ విధంగా ముంగిట్లో దీపాలు పెడతామో అదే విధంగా శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున కూడా తప్పకుండా ఈ విధంగా ఇంటిని దీపాల కాంతులతో అందంగా అలంకరించాలి.
ఎవరైతే రామ తారక మంత్రాన్ని జపిస్తారో అటువంటి వారికి విష్ణు సహస్రనామం జపించిన ఫలితమే కాదు, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక పూజ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన అక్షింతలు పట్టుకుని స్వామివారికి నమస్కారం చేసుకుని ఈ అక్షింతలను మనం కలుపుకున్న అక్షింతల్లో వేసి ఆ అక్షింతలను వృద్ధి చేసుకోవాలి. మనం చేసుకున్న అక్షింతలు అలాగే శ్రీరామ మందిరం నుంచి అక్షింతలు అన్నీ కలిసిపోయి వాటికి దివ్య తేజస్సు వస్తుంది, దివ్య శక్తి వస్తుంది. అదేవిధంగా ఈ అక్షింతల్లో ఒక తులసి దళాన్నైనా ఉంచండి. ఈరోజు తప్పకుండా ఇంట్లో నాలుగు మూలల ధూపం వెయ్యండి. స్వామికి కూడా ధూపాన్ని చూపించండి. ఆ బాలరామ యొక్క ఆశీర్వాదం మాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా జనవరి ఇరవై రెండవ తేదీ సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలి. ఉదయం మాత్రం నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోండి. ఇక ఈ రోజంతా శ్రీరామనామాన్ని జపించండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉండండి. ఇలా పూజంతా పూర్తయ్యాక మనం పూజలో పెట్టిన అక్షింతలు కొద్దిగా తీసుకుని శిరస్సు పైన వేసుకోండి. మిగతా అక్షింతలను మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ లేదా పూజా మందిరంలో కానీ పెట్టుకోండి. అదేవిధంగా మగవారు ఏ పని మీదైనా బయటకు వెళ్లే సమయంలో కనీసం రెండు అక్షింతలను వాళ్ళ పర్సులో పెట్టుకుని వెళ్తే చాలు. మీరు చేపట్టే పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఆడవారు కూడా పెట్టవచ్చు. ఇక ఈ అక్షింతలను బియ్యంలో కలుపుకుని ఆ భోజనాన్ని స్వీకరించితే మనకు అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. మాంసాహారం తినేటప్పుడు ఈ బియ్యాన్ని ఉపయోగించకూడదు. అదేవిధంగా కొన్ని అక్షింతలను డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో మీ హ్యాండ్ బ్యాగ్లో చిన్న పొట్లంలా కట్టి పెట్టుకుంటే డబ్బులు వృద్ధి చెందుతూ ఉంటాయి. అదేవిధంగా పిల్లలకు చక్కని విద్య వస్తుంది. ఎవరికైనా ఈ అక్షింతలు దొరకకపోతే మీ చేత్తో మీరు కలుపుకున్న అక్షింతలు కొద్దిగా అయినా ఇవ్వండి. ఇలా చేస్తే మీకు మంచి జరిగేలా ఆ శ్రీరాముడు ఆశీర్వదిస్తారు. కొంతమంది బియ్యం ఎక్కువ కాలం ఉంటే పురుగులు పడతాయని భయపడతారు. అలా అనుకునేవారు ఏం చెయ్యాలి అంటే జనవరి ఇరవై రెండవ తేదీ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత సాయంత్రం వీటిని మీరు పొంగలి చేసుకుని, అంటే పొంగలి చేసుకునే సమయంలో వీటిని కలుపుకుని దాన్ని ప్రసాదంగా అందరూ తీసుకుంటే వాటిని సంపూర్తిగా వినియోగించినట్లు అవుతుంది. వృద్ధి చేసుకుని పురుగు పట్టకుండా కొన్ని రోజులు వినియోగించుకోవాలంటే వృద్ధి చేసుకోండి.
ఇక ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ అయోధ్య అక్షింతలను మీరు మీ తలపైన, పిల్లల తలపైన వేసుకున్నాక ఆ అక్షింతలు పొరపాటున నేల మీద పడితే వాటిని చీపురుతో అస్సలు శుభ్రం చేయవద్దు. ఇలా చేస్తే మహాపాపం తగులుతుంది. మీరు ఏదైనా ఒక వస్త్రాన్ని తీసుకుని వాటిని ఒక పేపర్ మీదకు అక్షింతలు తీసుకుని వాటిని చక్కగా తులసి చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎక్కడా తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని చీపురుతో శుభ్రం చేసి డస్ట్బిన్లో వేయకండి. ఇలా చేస్తే పరమదరిద్రం కలుగుతుంది. ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి అయోధ్యను పరిపాలన చేస్తున్న సందర్భంగా ఈరోజు సాయంత్రం మనం ఐదు దీపాలను వెలిగించి ఆ స్వామికి ఆహ్వానం పలుకుదాం. అదేవిధంగా ఈ ఐదు దీపాలను ఏ ఆకుపై వెలిగించాలి అంటే దీపాలను కుందుల్లో కానీ ప్రమిదల్లో కానీ అలాగే పిండి ప్రమిదల్లో కానీ ఈ ఐదు దీపాలు వెలిగించవచ్చు. ఈ దీపాలు వెలిగించే ముందు దీపాల కింద ప్లేటు కానీ పెట్టుకోవాలి, లేదా మీరు తమలపాకును శుభ్రంగా కడిగి రెండు తమలపాకులు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటిని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకుని వాటి మీద ఈ ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తే చాలు. ఎందుకంటే తమలపాకులో సర్వదేవతలు ఉంటారు. ఈ విధంగా తమలపాకు పైన ఇలా దీపారాధన చేస్తే ఆ సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.